ప్రచారంలో దూసుకుపోతున్న మారేపల్లి TRS సర్పంచ్ అభ్యర్థి వెంకన్న యాదవ్.
దోస్తర తిన్నందమా దోస్తి కట్టుకుందమా అలై బొలై తీసుకొని అన్నను గెలిపిద్దామా. దోస్తర తిన్నందమా దోస్తి కట్టుకుందమా అలై బొలై తీసుకొని అన్నను గెలిపిద్దామా. ఎదురులేని ఎంకన్నకు సైన్యమై ఉందమా. దోస్తర దిన్ అచల్ దోస్తర దిన్ దోస్తర దిన్ దోస్తర తిన్నందమా దోస్తి కట్టుకుందమా అలై బొలై తీసుకొని అన్నను గెలిపిద్దామా. దోస్తర తిన్నందమా దోస్తి కట్టుకుందమా అలై బొలై తీసుకొని అన్నను గెలిపిద్దామా. ఎదురులేని ఎంకన్నకు సైన్యమై ఉందమా. దోస్తర దిన్ అచల్ దోస్తర దిన్ దోస్తర దిన్ దోస్తర తిన్నందమా దోస్తి కట్టుకుందమా అలై బొలై తీసుకొని అన్నను గెలిపిద్దామా. దోస్తర తిన్నందమా దోస్తి కట్టుకుందమా అలై బొలై తీసుకొని అన్నను గెలిపిద్దామా.
ఈ నెల 25న జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికలలో విజయం సాధించడానికి అనుముల మండలం మారేపల్లి గ్రామ TRS సర్పంచ్ అభ్యర్థి గుండెబోయిన వెంకన్న యాదవ్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. స్థానికుడైన వెంకన్న యాదవ్ గ్రామంలోని అన్ని వర్గాలను, నాయకులను కలుపుకొని విస్తృత ప్రచారం మొదలుపెట్టారు. మంగళవారం ఆయన గ్రామ దేవాలయంలో పూజలు చేపట్టి వందలాది మందితో ఇంటింటి ప్రచారం చేపట్టారు. వెంకన్న యాదవ్ కు గ్రామ ప్రజల నుండి మంచి స్పందన వచ్చింది. వెంకన్న యాదవ్ కు మద్దతుగా మహిళలు ప్రచారంలో పాల్గొని కత్తెర గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం చేశారు. భారీ సంఖ్యలో గ్రామ ప్రజలు వెంకన్న యాదవ్ వెంట ఉండి ఆయన గెలుపు కోసం విరివిగా ప్రచారం మొదలుపెట్టారు. వెంకన్న యాదవ్ తన సతీమణితో కలిసి ఇంటింటికి తిరిగి బొట్టు పెట్టి ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి గుండెబోయిన వెంకన్న యాదవ్ మాట్లాడుతూ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి వారి సమస్యలతో పాటు గ్రామాభివృద్ధికి తోడ్పడతానన్నారు. ప్రజల కష్ట సుఖాల్లో తోడుగా ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తానని కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఎమ్మెల్యే నోముల నరసింహయ్య సహకారంతో గ్రామంలో తాగునీరు, మురికి కాలువలు, సీసీ రోడ్లు నిర్మించడానికి సాయశక్తులా కృషి చేస్తానన్నారు. గ్రామ ప్రజలు ఒక్కసారి తనను ఆశీర్వదించి గెలిపించాలని కోరారు.
మారపల్లి గ్రామ పంచాయతీ నుంచి గుండెబోయిన వెంకన్న యాదవ్ నేను సర్పంచ్గా పోటీ చేసినాను. మా ఊరు జనమంతా గ్రామం అభివృద్ధి లేదని, మంచిగా గ్రామం అభివృద్ధి చేయాలని నన్ను ఎన్నుకున్నారు. కాబట్టి నేను సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ, నీళ్ళకు కానీ ఇంకా ఎన్ని పనులుండా మీ వాళ్ళంటూ ఉండి ఆపదకి ఆదుకొని అన్ని పనులు చేశాను సిద్ధంగా ఉన్నానని వారి మెజారిటీతో గెలిపిస్తారని నేను అందరినీ కోరుకుంటున్నాను. వాళ్ళు కూడా ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. నాకు భారీ మెజారిటీతో గెలుస్తాను, దాదాపు 370 ఓట్లతో గెలుస్తానని కూడా వీళ్ళు అందరి జనం కూడా ప్రూవ్ చేసిరు. గెలుస్తాను ఖచ్చితంగా. మీకు అందరికీ ఎన్ని పనులు ఉన్నా కానీ ఆ పనులన్నీ తీస్తానని కూడా మీకు అందరికీ ఇంత జనంలో హామీ చేస్తున్నాను. నేను.
టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మా వెంకన్న మామ గారికి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ తోటి మరియు యూత్ ఆర్గనైజేషన్ సపోర్ట్ తోటి భారీ మెజార్టీ తోటి 30 ఏళ్లకు రాని మెజార్టీ, ఏ సర్పంచ్కి రాని మెజార్టీ మన వెంకమాకు దక్కబోతుంది. ఈ 30 ఏళ్ళని ఇంకో 30 ఏళ్ల వరకు కూడా ఈ కాంపౌండ్ నుంచి గ్రామ పంచాయతీ వేరే వరకు పోకుండా మన పితృ సమానులు సూరిబాబు గారి సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి పరుచుకొని ఏ గొడవలు ఏ సమస్యలు లేకుండా గ్రామాభివృద్ధికి పాటుపడతామని తెలియజేసుకుంటాం.
మారేపల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా గడప గడపకు ప్రచారం సందర్భంగా మరి మేము బొట్టు కార్యక్రమం తీసుకున్నాం. ఈ కార్యక్రమాన్ని మహిళలు కానీ మా సోదరులు అందరూ కూడా జయప్రదం చేసిండ్రు. మరి ఈ వెంకన్న గారి నాయకత్వంలో గ్రామాన్ని సర్వత్రా అభివృద్ధి చేస్తామని, మరి ఇక్కడ సీజ్ రోడ్లు కానివ్వండి, వాటర్ ప్రాబ్లం, నీటి వసతి కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, అన్నీ కూడా సక్రమంగా చేసి మరి అందరికీ తలలు నాలుకగా మెలుగుతూ మరి గ్రామ అభివృద్ధికి పాటుపడతామని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం. తప్పకుండా మీ అందరికీ వంట చేసే కార్యక్రమం చేస్తాం. అట్లనే ఐకేపీ సెంటర్ ఇందిరా క్రాంతి పథకం కింద ఒడ్లు అమ్ముకునేది కూడా మన గ్రామంలో తప్పకుండా చేయబోతున్నాం. ఇదంతా కూడా మీ అంతా సహకరించాలి. మరి మన వెంకన్న యాదవ్ను అతని యొక్క ఎమ్మడున్న బలపరిచిన అభ్యర్థులను గ్రామ వార్డు మెంబర్లు అందరూ కూడా మరి భారీ మెజారిటీతో గెలిపించి మన గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం మీరందరూ పాటుపడాలని కోరుతా ఉన్నాను.
మీ అందరికీ నమస్కారం అండి. వెంకన్నను గెలిపించుకోవాలి మనం. 30 సంవత్సరాల సంధి పరాబడి ఉన్నది మనకు. గ్రామ పంచాయతీలు ఏం చేయలేదు, మన ఊరికి బాగు చేయలేదు. ఇప్పటి నుంచి వెంకన్నను గెలిపించుకొని మనం అంతా పనులు మొత్తం అభివృద్ధి చేసుకుందాం. ప్రతి ఒక్క పని కానీ చేసుకొని మన కోరికలు తీర్చుకొని వెళ్ళాలి.
ఈయన వెంట మాజీ సర్పంచులు బరుపల్లి శ్రీను, దరద బాలనరసింహ, మారేపల్లి క్రాంతి కుమార్, ఆవంచ సూర్యప్రకాష్ అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.